హాయ్ అందరికీ, జై హింద్. సో ఈ వీడియోలో bayya Sunny Yadav. సో నేను కొన్ని వీడియోలు చూసిన, ఈ రెండు రోజుల నుంచి వీడియోలు చూస్తున్నా, నోటికి నచ్చినట్టు మాట్లాడుతుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, బట్ నోటికి నచ్చినట్టు మాట్లాడుతుంది. అరే భయ్, ఏమన్నా మాట్లాడితే లేదంటే మనకి ఎలానే ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, మాట్లాడుతున్నారు అంతే. సో ముందుగా మీకైతే ఒక క్లియర్గా చెప్పాలనుకుంటున్నా, భయ్యా Sunny యాదవ్కు నేను సపోర్ట్గా మాట్లాడతలేను, అండ్ bayya Sunny యాదవ్కు నేను వ్యతిరేకించి మాట్లాడతలేను. అలాగే ఇంకొక పేరు ఉన్నది, ఆ పేరు కూడా ముంగట చెప్తా. సో మన రెండు స్టేట్లకు ఏమైంది బ్రో, రెండు తెలుగు స్టేట్లకు ఏమైంది అసలు? ఒక యూట్యూబర్ ఇండియాలో కాకుండా బయట దేశంలో ఉండకుండా ఒకడు చెప్తా ఉంటే అది పోలీసు వాళ్ళతో సహా అందరు నమ్మేస్తున్నారు గుడ్డిగా. ఇలాంటి అంటే అలాంటి ఫిగర్స్, పెద్ద పెద్ద ఫిగర్స్ వాళ్ళు ఆయన చెప్తా ఉంటే మీరు నమ్మేస్తా ఉన్నారు. వాళ్ళ ఇంకా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, ఒక పెద్ద మనిషి చెప్పంగానే మీరు ఇన్వాల్వ్ అవుతుంది. సో అదంతా ఎందుకు చెత్త. ఇప్పుడు bayya Sunny Yadav కోసం మాట్లాడదాం మనం. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, ఛానల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు, న్యూస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు, యూట్యూబర్లకు ఇన్ఫర్మేషన్ లేదు, అసలు ఏమవుతుంది అని. బట్ వాళ్ళు మాత్రం వాగేది వాగుతున్నారు, ఎట్లాంటి ఇష్టం వచ్చినట్టు. భయ్యా Sunny యాదవ్కు జ్యోతి మల్హోత్రాకు లింక్స్ నేను మాట్లాడుతుళ్ళు, జ్యోతి మల్హోత్రా bayya Sunny Yadav పదహారు సార్లు మాట్లాడిల్లని మాట్లాడుతుళ్ళు. సో మాటలు మాట్లాడిల్లు, అది కూడా ఎందుకు మాట్లాడిల్లో ఎవరికి తెలియదు, అసలు మాట్లాడిలా మాట్లాడలేదు ఎవరికి తెలియదు. అండ్ కొంతమంది ఏదో మీద మీద చెప్తుళ్ళు తప్ప bayya Sunny Yadav పాపం ఇట్లా కావద్దు, దేవుణ్ణి ప్రార్థిస్తాం. అరే భయ్, నీ వీడియోలో మొత్తం ఆయన తిట్టుకుంటున్నాక మళ్ళీ నువ్వు లాస్ట్కు ప్రార్థిస్తాం, దేవుణ్ణి మొక్కుదాం, అలా కాకుండా చూసుకుందామని నీ నీ థాటే మొత్తం నెగిటివ్ ఉంది. నీ మైండ్లో bayya Sunny Yadav మీద మొత్తం నెగిటివ్ ఉంది. దాని తర్వాత నువ్వేదో సానుభూతి కొంచెం చూపెడుతున్నావు అంతే. అరే నా నాకు కూడా ఒక ఛానల్ ఉంది బ్రో ట్రావెల్ సంబంధించి. సో bayya Sunny Yadav లాగా నేను మోటో బ్లాగ్ కూడా ఫస్ట్ చేసిన. సో దాంట్లో కొంచెం బడ్జెట్ ఖర్చు ప్రాబ్లం అయ్యి అండ్ ప్రపంచ యాత్రికుడు లెక్క నాన్ వేషన్ లెక్క నేను కూడా బస్సులను ట్రైన్లో అట్లా ఇట్లా తిరుక్కుంటా ఆ వీడియోలు కూడా పెడుతున్నా. నాకు నాకు వేరే ఛానల్ ఉంది, ఆ ఛానల్ పేరు వచ్చేసి మన ట్రావెల్ లైఫ్. సో అది నేను కూడా ట్రావెల్ చేస్తా. సో నాకు కూడా తెలుసు ఒక కష్టం ఏంటో తెలుసు నాకు, ఈ మోటో బ్లాగ్ది కూడా కష్టం తెలుసు. అండ్ ఈ ట్రావెలింగ్ సంబంధించి ట్రైన్లు, బస్సులు, రిక్షాలు, ఆటోలు అవన్నీ ఆ సంబంధించి కూడా నాకు ఆ ప్రాబ్లం తెలుసు. సో bayya Sunny Yadav లెక్క ఫస్ట్ రియల్ కష్టపడ్డాడు నేను ఒక్క విషయంలో మనం నెగిటివ్ అనుకోవచ్చు, ఏ విషయంలో బెట్టింగ్ యాప్ల నెగిటివ్ అనుకోవచ్చు. లేదు చెన్నై నుంచి బెట్టింగ్ యాప్లనే బెట్టింగ్ యాప్ వల్లనే తీసుకువెళ్ళి ఎన్ఐ వాళ్ళు అని అప్పుడు అది ఎప్పుడో క్లియర్ అయింది. ముందు క్లియర్గా మీరేనండి, బెట్టింగ్ యాప్ది ఏవైతే కేసెస్ ఉన్నాయో అవి క్లియర్ చేసుకున్నారు bayya Sunny Yadav. అవి క్లియర్ చేసుకొని మంచిగా ఫ్రెష్గా మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేసిండు. ఒక మోటో కూడా ఉండాలి బ్రో. అది గిన్ని కేసులు వచ్చిన ఇంత నెగిటివ్ అయినా కూడా చల్ పోనీ అని అన్నట్టు ఒక దారి మనకేంది, సరే మన పని ఇదే అన్న ఒక దారి పట్టిండు చూడు, ఆ ఎనర్జీ కూడా ఉండాలి. సో అని అక్కడ కూడా పాపం తిట్టేటోళ్ళు కూడా ఉన్నారు అండ్ మెచ్చుకునేటోళ్ళు కూడా ఉన్నారు. రియల్ అది bayya Sunny Yadav అది సాధ్యం. ఓకే, ఈ డబ్బు ఎట్లా వస్తుంది కన్ఫర్మ్ కాదు, కన్ఫర్మ్ అయినప్పుడు సో అక్కడికి వెళ్ళి న్యూస్ వచ్చినప్పుడు అప్పుడు ప్రచారం చేయండి, ఎట్లా పడితే అట్లా ప్రచారం చేయండి. కానీ మొత్తం నెగిటివ్ మొత్తం నెగిటివ్, అరే bayya Sunny Yadav అని కొడితే చాలు మొత్తం నెగిటివ్. జ్యోతి మల్హోత్రాతో లింకులు ఎక్కడున్నాయి, పాకిస్తాన్ లింకులు, పదహారు సార్లు కలిసిళ్ళు, ఇరవై సార్లు కలిసిళ్ళు bayya Sunny Yadav. ఒకటే న్యూస్ ఛానల్, ఆ న్యూస్ ఛానల్ మనకు పేరు చెప్పాం కానీ రెండు మూడు గంటలకు మొదలు ఒక bayya Sunny Yadav మీద వీడియో తీసి ఆరు సార్లు పాకిస్తాన్ పోయిండు అని అదే న్యూస్ ఛానల్ చెప్పింది. మళ్ళీ రెండు గంటల తర్వాత మళ్ళీ bayya Sunny Yadav మీద వీడియో తీసి నాలుగు సార్లు పాకిస్తాన్ పోయిండు అని మళ్ళా రే మళ్ళా ఐదారు గంటల తర్వాత ఇక నేను నెక్స్ట్ డే చూసిన, మళ్ళీ నెక్స్ట్ డే నేను అదే ఛానల్ మీద అదే bayya Sunny Yadav మీద వీడియో చూస్తే మళ్ళీ ఏమంటూ రెండు మూడు సార్లు పోయిండు అని. అంటే మీకు కన్ఫర్మ్ లేదు, మీకు క్లారిటీ లేదు, ఎవరికి లేదు అసలు, మీకే కాదు ఎవరికి లేదు, నా తల్లిదండ్రులకు లేదు, ఎవరికి లేదు. సో అక్కడి నుంచి న్యూస్ రాని, న్యూస్ వచ్చినాక డిసైడ్ అవుదాం. ఎస్, మన జ్యోతి మల్హోత్రా మన హిందువే, I mean మనం ఎంత అంటే అంత ద్వేషించినాం. ఎన్నో నేను నేను కూడా ఒక వీడియో తీసిన, ట్రావెల్ నా యూట్యూబ్ ఛానల్ ట్రావెల్ అయినా కూడా ఆమె సంబంధించి ఒక వీడియో తీసిన, bayya Sunny Yadav మీద ఒక వీడియో తీసిన. సో bayya Sunny Yadav ఫ్యాన్స్ అందరు నా మీద ఫైర్ అయ్యారు, అరే వారి ఇది ఇప్పుడుది కాదు వీడియో, ఎప్పుడుది వీడియో అని. చూడండి మీరు కామెంట్స్ అయితే బో బొచ్చాడు కామెంట్స్ ఉండే అలా. నేను వాళ్ళకి అరే భయ్ నాకు కూడా తెలియదు bayya Sunny Yadav ఎప్పుడు పోయిండు. నేను ప్రజెంట్ మనం రీసెంట్ రీసెంట్ వీడియోలు చూసి అరే ఒక థాట్ వచ్చింది నాకు, అరే మరి ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో bayya Sunny Yadav పోతుండని నా పాజిటివ్ థాటే. నేను నా నుంచి ఆలోచిస్తే నాది పాజిటివ్ థాటే ఉండే, అరే మరి bayya Sunny Yadav కొంచెం చెప్దామని నేను నా మెసేజ్ నా వీడియో నేను ఏదో చెప్పిన. సో నా మెసేజ్ ఏదో నేను పాస్ చేసిన. సో దానికి bayya Sunny Yadav ఫ్యాన్స్ వచ్చి అరే ఎప్పుడు పోయిండు నువ్వు ఇప్పుడు ఆరా, నువ్వు ఫాలోవర్ కాదు. అరే భయ్ నేను ఫాలోవర్ని కాదు, నేను కూడా ఒక యూట్యూబర్ని, సో నాకు ఒక ఛానల్ ఉంది, నేను కూడా తిరుగుతా అలా. సో గట్లా మనం ఎవరికి తప్పు అని అంటలేను, ఎవడు రైట్ అని అంటలేను, కానీ ఒకటి మాత్రం నిజం, ఎక్కడో నాన్వేషన్ వండుకుంటా వీడియోలు తీస్తే మన తెలంగాణ మన తెలంగాణ గవర్నమెంటే కానీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే కానీ రియాక్ట్ అవుతుంది. అది మంచి విషయాలకు రియాక్ట్ అవుతుంది ఓకే, బట్ చెడు చెడు విషయాలకు కూడా రియాక్ట్ అవుతుంది. అది నచ్చలేదు. అది media channel. So media channel నువ్వు రోల్ను పెద్ద మనిషిని నువ్వు ఇంకా పెద్ద మనిషిని చెప్తున్నావు. సో అది రాంగ్ అది. సో ఇప్పటికి కూడా అందరికీ నేను చెప్పేది ఒకటే, ముందు అక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ రానియండి, వచ్చినాక ఆయన తప్ప రైటా అప్పుడు డిసైడ్ అయ్యి. ఒకరి మీద డైరెక్ట్ బురద చల్లడం తప్పదు. పాపం ఆయన కూడా కష్టపడ్డాడు, అనేది కూడా లైఫ్. సో బురద చల్లకండి, కానీ వచ్చి అక్కడికి వెళ్ళి వచ్చినాక అందరం కలిసి సో అప్పుడు దేశద్రోహి అని పేరిద్దాం. ఇప్పుడు కాదు మనం పేరిచ్చేది, ఇప్పుడు కాదు మనం మరే అని అలా తల్లిదండ్రులు చెప్తారు ఇండియన్ ఫ్లాగు జై శ్రీరామ్ అంటాడా, నిజం. సో డైరెక్ట్ నెగిటివ్ థాట్ పెట్టకండి, నెగిటివ్ ఆలోచన పెట్టకండి, నెగిటివ్ వీడియోలు తీయకండి. bayya Sunny Yadav కొంచెం పాపం ఆయన కూడా అరే బాయ్ ఒక రెండు మూడు గంటలు గాడి నడిపితే ఇక్కడ బొక్కలు వస్తాయి, అసలు దేశాలు తిరిగిండు. సో కొంచెం మనం కూడా ఇవ్వాలి బ్రో, మనం కూడా మన మన దేశానికి కొంచెం కష్టపడుతుంటే మనం కూడా మర్యాద అనేది ఇవ్వాలి. డైరెక్ట్గా అనేది దేశద్రోహి అని ట్యాగ్ చేయడం, bayya Sunny Yadav దేశద్రోహి అది ఎక్సెట్రా ఎక్సెట్రా అని అది ముందు అక్కడికి వెళ్ళి రానియండి. అక్కడికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ వచ్చినాక అప్పుడు ట్యాగ్లు ఎత్తారా ఏమి ఎత్తారా అది మీ ఇష్టం, అంతేగా. సో జై హింద్. సో ఇదైతే నా ఫస్ట్ వీడియో నాకు తెలిసి ఈ ఛానల్లో. సో ఇదే పెడతా, యాక్చువల్ రెండు మూడు వీడియోలు తీసిన, బట్ నేనైతే ఇదే పెట్టాలనుకుంటున్నా. సో చూద్దాం. అండ్ నాకు ఇంకో ఛానల్ ఉంది మన ట్రావెల్ లైఫ్ అని, సో దాన్ని కూడా వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఈ వీడియోకి అయితే. సో నేను న్యాయం సైడ్ ఉన్నానా లేదంటే అన్యాయంగా ఏమైనా మాట్లాడినా మీరే కామెంట్ అయితే నాకు తెలుస్తుంది. ఓకే, జై హింద్, మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.
మొత్తానికి పాకిస్తాన్ లోపలికి అయితే మన ఇండియన్ బండి తీసుకొని వచ్చేసిన. మూడున్నర సంవత్సరాల నుంచి ట్రై చేస్తున్నా నేను పాకిస్తాన్కి బైక్ పైన వెళ్ళాలని. ఎందుకంటే.